గైస్ నేను మంచిగా చేద్దాం అనుకున్నా, ఆమె స్టిక్కర్ గిక్కర్ ఇగింది నేను చెయ్య, ఏం చేసుకో చేసుకో.
అవన్నీ నేను చేయలే.
ఇప్పుడు ఆ స్టిక్కర్ తీసుకో నువ్వు.
ఇగో సనన్న సనన్న చెప్పిండు, వీడియో చూడలేను.
అమ్మా అన్న మళ్ళీ తిట్టగల షాక్ అయినావా? కొట్టు కొట్టు కొట్టు.
ఆ,
చెత్త చెత్త అని వరినట్టుంది.
ఈరోజు వీడియో డిలీట్ కాకపోతే ఏం తమాషా చేయాలో అది చేస్తా
మనతో అంత పంపిస్తావా ఏంది?
మీకు ఎవరికైనా షాప్ ముంగట నిలిచో ఇట్లా వరుతా రన్నమా రండి పదికి ఇరవై అట్లా అట్లా కావాలంటే మేము పెట్టుకోరు, మస్తు గిరాకీ అవుతుంది.
కదా. ఆ, పెట్టు. సరే నువ్వు చెప్పింది కూడా చేస్తా, ఆయన చెప్పింది
చీకి జుట్టు మీకు అన్నది.
సరే బెన్నీ డిలీట్ చేయకు, లాస్ట్లో నన్ను ఒక్క మాట అనొద్దు.
సరే ప్రియాంక చెయ్య ప్రియాంక, లాస్ట్లో నిన్ను ఒక్క మాట అన్న రెండు మాటలు అంట.
ఒట్టి
మరీ మరీ చెప్తున్నా చెయ్య.
రేపుకి ఈయనే తిట్టద్దు నన్ను వీడియో గురించి.
తెలంగాణ తెలుగుని మొత్తం మర్డర్ చేస్తుంది గైస్ ఈమె.
స్వచ్ఛమైన తెలుగుని మొత్తం మర్డర్ చేస్తుంది.
అచ్చమైన తెలంగాణ మాట్లాడలేవు, శుకరించు, అర్థమవుతుందా?
అచ్చమైన కాదు స్వచ్ఛమైన.
నువ్వు చెప్పిన.
నా పర్సన్ నాకుంటే నీ పర్సన్ నీకుంది ఇక. నువ్వు నన్ను ఏమన్నా చేసినావు అనుకో, సీదా అని బోర్డే దింపుతా, రోడ్డు మీద పెడతాం అలా అని తీసుకొచ్చి దండేసి.
So hello guys, welcome back to my channel. It's me your Halchal Priyanka. So మీకు ఎంటర్టైన్ చేయడానికి వన్ మంత్ అయితే అబ్సెంట్ అయిపోయినా, ఎందుకంటే నేను ఊరికి వెళ్ళిన చిన్న పనికి. సో మళ్ళా మళ్ళా నేను వీడియో పెట్టడం స్టార్ట్ అవుతుంది. సో మీకు ఇట్లానే ఎంటర్టైన్ చేపిస్తూనే ఉంటా, ఎంటర్టైన్ అవ్వాలని కోరుకుంటున్నా. అండ్ నా బాధ ఏంటంటే మీకు ఆల్రెడీ తెలుసు నేను వీడియో డిలీట్ చేపించడానికి ఏమేం కష్టాలు పడ్డానో నాకు తెలుసు. ఎందుకంటే ఆఫ్ కెమెరా వేరేలాగా ఉంది, ఆన్ కెమెరా వేరేది అయిపోతుంది. సనన్న మొత్తం నాతో ఏమేం చేపించిండో నాకు తెలుసు. అది నేను ఆయన చెప్పింది ప్రతి ఒక్కటి ఫాలో అయినా, ప్రతి ఒక్కటి ఆయన ఏం చెప్పినా అన్నీ విన్నా. Benhur అంటాడు కదా సనన్న మాటలు బాగానే వింటున్నావు అంటే, ఏం చేయాలి, వీడియో డిలీట్ అవ్వాలి కదా, మళ్ళీ సనన్న మాటలు వినకపోతే ఇంకా ఎవరి మాటలు వింటా. Benhur కూడా చెప్పి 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 అలసిపోతున్నా, చాలా ఇబ్బంది అయిపోతుంది, చాలా ప్రాబ్లం అయిపోతుంది. ఎటు పోయినా నాకు జరా అనిపిస్తలే, ఎటు పోయినా అరే ఏంది ప్రతి ఒక్కరు నన్ను మీ హస్బెండా మీ హస్బెండా అడుగుతుర్రు, మీ హస్బెండ్ ఎక్కడక్క అని అడుగుతుర్రు. నాకు అది జర బాధ అనిపించేసింది. సో ఇవన్నీ ఎందుకులే మెంటల్ టార్చర్ అనేసి నేనైతే వీడియో డిలీట్ చేపించడానికి చాలా ట్రై చేస్తున్నా. కానీ ప్రతి ఒక్కరి మాట విన్న తర్వాత కూడా వీడియో డిలీట్ అయితే కాలే.
రే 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 చాలా పాపం రా.
ఇప్పుడైతే సనన్నకి ఫోన్ చేసి అయితే నేను ఏడుండు ఫస్ట్ కనుక్కోవాలి, నాకు అవన్నీ కాదు. ఈరోజు వీడియో డిలీట్ కాకపోతే ఏం తమాషా చేయాలో అది చేస్తా.
Benhur please request చేస్తున్నా, వీడియో డిలీట్ చేసి అర్థం చేసుకో. నువ్వు అర్థం చేసుకుంటున్నావు అని కోరుకుంటున్నా కానీ నువ్వు అర్థం చేసుకోవట్లే. మళ్ళీ లాస్ట్లో నీకు తెలిసిందనుకో మళ్ళా నువ్వు చాలా ఫీల్ అవుతావు, అందుకే ముందే చెప్తున్నా. అండ్ ఒక మాట ఏంటంటే, నేను Benhur టీంలో జాయిన్ అయిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు నాకు ప్రియాంక ప్రియాంక అని పిలిచేవాళ్ళు. ఇప్పుడు ఆయన టీంలో పోయిన తర్వాత నుంచి నన్ను అందరు అక్క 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 అని పిలుస్తున్నారు. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతా. నాకంటే పెద్దవాళ్ళు కూడా నన్ను అక్క అని పిలుస్తున్నారు. అంత రెస్పెక్ట్ ఇచ్చినందుకు thank you so much. And first of all thank you to Benhur and మన సనానా టీం అందరికీ thank you, ఎందుకంటే వాళ్ళ వల్ల ఈ రెస్పెక్ట్ అయితే నేను సాధించిన. సో లేట్ చేయకుండా ఫస్ట్ అయితే సనానాకు ఫోన్ చేసి డివే డిలీట్ చేపియాలి. అరే ఫోన్ చేసి రా ఒకసారి. ఉందా నంబర్ సనానా? చేయి చేయి. నాకు ఆ వీడియో డిలీట్ అయిపోవాలి, లేకపోతే లాస్ట్లో ఏమవుతుందో నాకు అస్సలు తెలియదు. ఎట్టుంటాడో ఏమో సనా. హలో హలో,
హలో,
ఏడున్నావు అన్నా?
ఏమైంది?
ఏడున్నావు చెప్పు.
నేను పాఠశాలలో ఉన్నా.
ఎవరెవరు?
నేను ఎవరు ఎవరు నేను అత్తు భయ్య.
అవునా, సాయి వాళ్ళు లేరా? రాక్, సాయి, Benhur.
బెనర్ లేదు, నేను సాయి రాకున్నాం.
సరే ఆగు, ఫార్టీ సెవెన్ దగ్గరికే వస్తున్నా, వచ్చినాక మాట్లాడదాం అన్నా.
ఎందుకు, ఏమైంది? ఏమైంది చెప్పురా.
అరే అన్న వచ్చినాక మాట్లాడదాం. సో లేట్ చేయకుండా వెళ్ళిపోదాం దా. హలో సనా, ఎక్కడా?
ఆ చెప్పు. నేనా ఫార్టీ సెవెన్ లా.
అయ్యో షాప్ బంద్ ఉంది కదా.
నువ్వు వస్తున్నా బంద్ చెప్పించిన వస్తుందని చెప్పి.
తీ అన్న, యాక్టింగ్ చేయకు, తీ షాప్ the.
ఏం చేయాలా? Shutter ఏం చేతులు చేశారు, అది మిషన్ పెట్టి తిప్పాలా?
అరే అన్న బయటికి రా అన్న, నీతో పని ఉంది అర్జెంట్, తొందరగా రా.
ఏం రావాలా? నేను
ఒక్కసారి రా అన్న, ఎందుకు ఇట్లా చేస్తావు ప్రతిసారి? నీకు చెప్పిన మాట అన్నీ వినాలి.
వస్తున్నా.
దా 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 తొందరగా.
ఫార్టీ సెవెన్ వెనకాలకి రాను, నేను రోడ్ మీదకి రాను.
సరే సరే, వెనకలకి రావాలా? సరే అన్న. వీళ్ళు వెనకాల ఉన్నారంట, షటర్ ముందు నుంచి ఆఫ్ చేసి నేను వస్తున్నాను భయంతో అంట. సరేనా
ఏంది ప్రియాంక? అయ్యా వీడియో ఆన్ చేసుకుని వచ్చినావు.
మళ్ళా అన్న నువ్వు చెప్పింది ప్రతి ఒక్కటి చేసినా అన్న.
ఏం వీడియో? వీడియో
ఆగు నేను చెప్తా ఎందుకు ఆన్ చేసినా అది కూడా రీజన్ చెప్తా. మీరు ఆఫ్ కెమెరాలో మొత్తం పని నాకు చెప్పారు, ఆన్ కెమెరా నేను చేసినా అన్న. నువ్వు చెప్పిన
నా పర్సన్ నాకుండే, నీ పర్సన్ నీకుంది కదా.
డిలీట్ చెప్పి అన్న, నాకు పెద్ద పరేషాన్ అన్న.
ఏ చల్ నీ అమ్మ ఊకే డిలీట్ చేయ డిలీట్ చేయాలి, వారం నుంచి వెనకాల పడుతున్నా ఇంకా.
వద్దన్న ప్లీజ్, అర్థం చేసుకో అన్న, ఇబ్బంది అవుతుంది.
చేద్దాం చేద్దాం,
అరే మేము బి అడుగుతాం బెనానా చేస్తారు, మేమేం చేయాలి?
ఫోన్
నువ్వు చేయి ఫోన్.
అన్నా చెయ్యన్నా,
నా అవసరం అయిపోయింది, ఇప్పుడు నీ అవసరం నువ్వు చేయాలా?
మేము అయితే చొప్పకాడికి అయితే చెప్పినాం ప్రియాంక, ఇక నీ ఇష్టం.
నా ముందు చెప్పలే కదా, నా ముందు చెప్పి చూడండి.
బండి నా పర్సనల్ నేను నా బండి సామాన్ అయిపోయినాయి.
నా నాకు ఏడుపు వస్తుందన్న, నువ్వు నిజంగా అన్న సరేనా, ఇట్లా చేయొద్దు సరేనా.
ఇంట్రెస్ట్ లేదు నాకు, ఏడిపోతుంది, బండి మొత్తం ఖరాబ్ అయిపోయింది.
ఈమెనే చేసిందేమో నా కోపంతో.
అరే ఎందుకు దుమ్ము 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 ఉంది ప్రియాంక, కూతురుతున్నావు.
పోనీ నేను పెద్ద దుమ్మునే చెప్పిన వీడియో డిలీట్ చేయి సాయి.
ఇప్పుడు ఏంది నీ బాధ? నన్ను కొడతాడు. అరే అన్న అడుగుతున్నాం డైలీ చేయకపోతే మేమేం చేస్తాం?
అరే నువ్వు ఎడిటర్వి, నువ్వు ఈజీగా చేయొచ్చు.
నాతో కాదు, ఒక్కోసారి అప్లోడ్ అయింది అనుకో మీ వస్తేనే అన్ని అప్లోడ్ అయ్యే బంద్.
అస్సలు కాదు. అన్న వచ్చేది వస్తేనే
ఒక్క మాట పైన నుంచున్నావు అన్న,
అరే ఆయన ఫోన్ చేయమన్నా, ఫోన్ చేయాలి.
చెయ్యి, నువ్వు చేయి, నీ ఫోన్లోనే చెయ్యి.
నువ్వు లేపుతానా అందుకే నేను నీకు చెప్తున్నా.
ఇక్కడ కొడుతున్నా బాబా వాళ్ళు కొడుతున్నా, నా ముంగట ఫోన్ చేసి
సరే నీ ఫోన్
నువ్వు చేయరా, నేను చేయ.
చేయాలి. అమ్మ అన్న మళ్ళీ తిట్టగలా
షాక్ అయినావా? ఉంటుంది దిగు
సరే ఏమనుకుంటున్నావు సరే?
ప్రియాంక, దిగు ప్రియాంక. నేను మూడు అప్లోడ్ నా బండి మొత్తం ఖరాబ్ అయింది, స్టాండ్ బెండ్ అయిపోయింది.
ఇగో నీ మూడో అందరి బాధ అందరికి ఉంటుందన్నా.
జరుగు కాల్ చేయరా బాయ్, నువ్వు ఒక్కరివి చేద్దాం పని చేయమను.
జరుగు, ఫస్ట్ ఫోన్ చేయి.
అరే స్టాండ్ బెండ్ అయింది, అది బెండ్ అయింది, అది చూడండి.
హలో, నేను ఫోన్ చేస్తే ఫోన్ ఎందుకు లేపుతలే బెన్నీ?
లేపా నేను.
ఎందుకు లేపావు?
లేపా లేపా
ఎందుకు? ఏడున్నాను?
ఏడైనా ఉంటుంది.
ఇగో ఇవే మాటలు మాట్లాడొద్దు బెన్నీ నాతో.
ఏంది మళ్ళీ ఏం చెప్పు.
ఏ వీడియో డిలీట్ చేసావా చేయవా?
చెయ్యా.
చేయవా? ఏడున్నావు చెప్పు.
ఇంట్లోనా?
సరే ఆగు, మీ ఇంటి దగ్గరకు వచ్చి రచ్చ రచ్చ చేయకపోతే అరే ఫోన్ పెట్టు, రచ్చ రచ్చ
అరే ఇంటికాడికి రాకు.
ఇంటికాడికి
చేస్తా.
ఏ ఇంటికాడికి పోకోయే మెంటల్
రాకన్నాడు కాడు.
నేను పోతానా?
అయ్యే పిచ్చా.
నేను పోతా, వస్తేరా లేకపోతే లేదు.
నువ్వు ఎందుకు పోతావు? హలో హలో ఒక్కరా. అరే నా గురించి మస్తు చేసి మేము చేస్తాం. ఆవు
అది మనమే పోదాం నాడు, ఏం చేస్తాం?
ఏం చేస్తావు చూస్తా ప్రియాంక, ఏం చేస్తుంది అలా ఏం కాదనుకోని అన్ని అట్లనే మాట్లాడుతుంది.
చూడు
ఇలా మమ్మీ మస్తు కొడతా ప్రియాంక. ఇప్పుడు వాళ్ళ ఇంటికాడ లొల్లి లొల్లి చేసింది అనుకో, అంటే ఒక బకెట్ నీళ్ళు వేసేసా అంటే, లేకపోతే డాల్డా ఇల్లు ఉంటే ఏదైనా కారం పొడి వేసి కొట్టా అంటే ఆమె చీపురు చీపురుతో కొడతా, వాళ్ళ మమ్మీ కొట్టిస్తా.
చేసేస్తా చేసేస్తా
ఏమో రచ్చ కొట్టద్దు సాయి, నువ్వు చాలా అడ్వాన్స్.
నేను ఇప్పుడు వాళ్ళ మమ్మీని రెచ్చ కొడతా భయ్.
వీడియో డిలీట్ కాలే అనుకో, నేను ఇల్లు చెప్తున్నా, ఇల్లు మొత్తం ఒకటి చేసి ఆఫ్ చేయి. బెన్నీ వాళ్ళ ఇంటి దగ్గర పోయినాక మాట్లాడదాం. బెన్నీ చూడు, ఈరోజు వీడియో డిలీట్ అయిపోవాలి.
ఇట్లానే కొడతాడు ఆయన నీ మీద పైన పూలతో వేస్తారు కదా.
కిందకు రా, నేను గట్టి గట్టిగా మాట్లాడతాం, అలా నీ ఇష్టం. కొడతా, డిలీట్ చేసే వీడియో.
కొడతా. ఇగో అవన్నీ నడవదు, వీడియో డిలీట్ కావాలి. ఇంటికి పోను నేను, డిలీట్ అయ్యే వరకు ఈడనే కూర్చుంటా, జాతర చేసేడా అన్న. వీడియో డిలీట్ చేయ. బెన్నీ బెన్నీ
అయిపోయినా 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 కట్ట పట్టుకొస్తాను అన్న.
ఓ పంది ఎట్లా ఉంటుంది?
గల్లీలో లొల్లి చేసినావు అనుకో చూడు ఏం చేస్తావు.
ఆంటీ వీడియో పెట్టేసి డిలీట్ చేస్తారా ఆంటీ?
అరే అవన్నీ ఎందుకు పోతున్నావు ప్రియాంక, నీకు దమా ఖరాబ్ అయిందా?
నాకు అవన్నీ కాదు, వీడియో డిలీట్ చేసే నేను అస్సలు ఏం చేయ.
నా ఆంటీకి చెప్తున్నా, ఆంటీకి చేస్తావు
అయ్యో నువ్వు చెప్పింది వింటా ఇంకా.
ఆంటీ చెప్పు, ఆంటీ డిలీట్ చేసి చెప్పు.
అరే ఆంటీకి చెప్పా, నీకు చెప్తా, నువ్వు పెట్టుకున్నావు.
కొట్టు కొట్టు కొట్టు
అసలు ఏమనుకుంటున్నావు? ఇగో బకెట్ మొత్తం తీసి నీ మీద వస్తా. డిలీట్ చేస్తావా డిలీట్ చేయవా ఒకటే మాట చెప్పు.
అలా చేయమని నేను చేసా ప్రియాంక, లొల్లి పెట్టకు.
చేసేయి
చేసేసినా ఆల్రెడీ
చేసేసిండు. అరే బెన్నీ ఎందుకు బెన్నీ నాకు ఇట్లా మెంటల్ టార్చర్ చెప్పు.
స్టిక్కర్ వీకినావు కదా, అయిపోయింది ఇక ఆడికే. స్టిక్కర్ చేయకపోతే చేస్తున్నా, వేయించుకుంటా.
మళ్ళా కొత్త స్టిక్కర్ పెట్టించినా కదా.
నువ్వు పెట్టించినావు.
కొడతాం ప్రియాంక.
ఇగో బెన్నీ ఇవన్నీ కాదు, డిలీట్
ఏడికెళ్ళి పట్టుకొస్తున్నారా ప్రియాంక?
నువ్వే చెప్పినా ఇంటికాడికి రమ్మని చెప్పి.
చెప్పి బెన్నీ. ఇగో డిలీట్ చేయి.
నేను రాకు అని చెప్పిన, రమ్మని చెప్పలే.
రమ్మన్నావు నువ్వు,
ఆమె బెన్నీ బెన్నీ అని ఒరిపి ఒరినట్టుందా
ఏమన్నా రాక రాకంటే కూడా రాని. అరే ఉర్రకరా ఈడ ఇంటికాడ మా కుక్కలు కొడుతురు వచ్చి.
కొడతా.
అంటే చెత్త చెత్త అని ఒరినట్టుంది.
నీ ఇబ్బే వద్దంట బెన్నీ. ఇగో ఇగో
ఇక వద్దు ఇంటికాడ లొల్లి, ఎవ్రీ టైం తమాషా అవుతుంది.
ఏ ఆంటీ వద్దు.
జరుగు
ఎంత పొగడదు మీ అందరికి, మీ వల్లనే ఆయన చాలా రెచ్చిపోయేది. ఇగో కార్కి మళ్ళీ స్టిక్కర్ వేపించినా మళ్ళీ పీకేస్తా చెప్తున్నా. చూసావా చూసావా?
ఇట్లా ఇప్పుడు చెప్తున్నా, గుండు గుండు కొట్టుకొని తిరగాలి ఇప్పుడు నేను.
కొట్టే కానీ వీడియో డిలీట్ చేయి. నీ వల్ల ఇగో ఇబ్బంది అవుతుంది.
ఇగో గాయస్, నా కార్లన్నీ ఖరాబ్ చేస్తుంది, తిట్టుర్రు ఏమని, ఇంకా తిట్టుర్రు, ఇంకా తిడతారు నేను చూడు.
మళ్ళీ అంటే చేసే రాదురా వీడియో.
మీరు చెయ్యరు మళ్ళా.
నాది అయిపోయింది, అన్లీజ్ చేసేసిన ఇప్పుడు నేను.
బెన్నీ డిలీట్ చేసే బెన్నీ ఎందుకు మళ్ళా నేను నీకు క్లియర్ కట్గా చెప్తున్నా,
గాయస్ నేను మంచిగా చేద్దాం అనుకున్నా, ఆమె స్టిక్కర్ గిక్కర్ ఈగింది, నేను చెయ్య, ఏం చేస్తావు చేసుకో.
అవన్నీ నేను చేయలే.
ఇప్పుడు ఆ స్టిక్కర్ తీసుకో నువ్వు,
ఇగో సనన్న సనన్న చెప్పిండు వీడియో చూడలేను,
తనని చెప్పుకోవాలా డిలీట్ చేయమని చెప్పి.
ఒప్పుకుంటు చెప్పినా డిలీట్ చేసి నువ్వు నువ్వే.
వేరే చేసి నాకు ఇప్పుడు చూస్తా చేయలే అనుకో.
అరే వేసేసినారా భయ్ చూసుకో. చేసినాం ప్రియాంక.
అవన్నీ కాదు బెన్నీ, డిలీట్ చేయ బెన్నీ.
అచ్చా
ఏ
లేదు బీడేం లేదా అది కనిపిస్తలేదు.
ఇప్పుడు సన్నన్న చేసిందే చేస్తావా?
ఏదో డిలీట్ చేసిన అట్లనే ఉన్నాయి అన్ని అన్ని అట్లనే ఉన్నాయి
కాదు సనన్న సన
ఏడా?
వీడియోలు. ఇక ఇవన్నీ ఏంది, ఇదేంది, ఇదేంది, ఇదేంది?
అరే దాంట్లో ఆడ ముఖం లేదురా.
నేను ఏమైనా ముఖం పెట్టినానా?
మనం అయిపోయింది
ఆడు పెద్ద హీరో, ఆయన ముఖం తీసుకొని పెడతాయి వీడియోలో నేను.
ఇగో నీకు ఒక మాట చెప్పాలా?
మీ హీరోని మీ ఇంట్లో పెట్టుకో, మన ఎందుకు చేసినావు బయటికి రోడ్డు మీద?
మా ఇంట్లోనే పెట్టుకున్నా నేను, మీరెందుకు వచ్చిర్రు?
వాళ్ళు వెళ్ళిపోరు.
అందరు ఆడ ఆడ వచ్చిర్రు బయట ఉర్రకు మనుషులు.
ఏదన్నా అంటే చేయలేకపో, మంచిగా ఉంది. ఆ చెప్పాలా చెప్పాలా? గట్టి గట్టి ఇగో బెన్నీ, ఈడనే ఏమున్నా ఈడనే బెన్నీ, ఏమున్నా ఈడనే. ఇగో నవ్వకు హీ అనుకుంటా.
అరే ఉర్రకు ప్రియాంక లొల్లి ఏకు
అరే
ఇగో లొల్లి కాదు,
గల్లీలా.
లొల్లి లొల్లి ఎందుకు చేస్తున్నాం ప్రియాంక?
వీడియో డిలీట్ చేసి మూసుకొని వెళ్ళిపోతా.
నాకు అప్పుడే చెప్పింది.
సన్నన్న చెప్పిండు కాబట్టి నేను అంత చేసిన.
అరే ఆంటీ వాళ్ళు అందరు బయటకు వస్తున్నారు, అందరు బయటకు
అడుగు
నువ్వు స్టేషన్ మీద ఏమైనా అమ్ముతున్నానా?
వస్తారు ఇక్కడ.
పల్లీలు గిల్లీలు గట్ల ఉరుతున్నావు.
కాదు. అవును
సీతాఫలం సీతాఫలం అంటున్నామే.
పల్లీలు గిల్లీలు అని ఉడుతుంది స్టేషన్ల పైన అట్లా ఉరుతుంది.
అవన్నీ కాదు బెన్నీ, ఇగో సన్నన్న చెప్పింది నేను చేసిన బెన్నీ, నువ్వే చెప్పినావు కదా.
గాయస్ మీకు ఎవరికైనా షాప్ ముంగట నిలిచారు ఇట్లా ఉరుతుందా రన్నమా రండి పదికి ఇరవై అట్లా అట్లా కావాలంటే మేము పెట్టుకోరు, మస్తు గిరాకీ అవుతుంది.
సరే వీడియో అయితే డిలీట్ చేయి, అదే పని చేసుకుంటా కూర్చుంటా.
చెయ్య ప్రియాంక, నువ్వు నువ్వు స్టిక్కర్ ఎట్లా వీకినావు?
ఇప్పుడు వీడియోతో ప్రాబ్లం ఏమైందో మీకు అంతగానో?
ఏం ప్రాబ్లం అవుతుంది వీడియోతో అంతగానం?
కాదని ముఖం కనిపిస్తలేదు, ఏం కనిపిస్తలేదు.
సో బెన్నీ సన్న నువ్వు ఏమన్నావు? పెద్దోళ్ళ మాటలు వినాలి గ్రూప్ లో. పెద్దోళ్ళు ఎవరు? నీకంటే పెద్దోళ్ళు సనన్న.
మా అన్ననే మూసుకుంది.
మళ్ళా సనన్న మాటలు వింటే నా తప్ప?
అయ్యా అలా ముసలోనే కాదు.
నువ్వు చెప్పిన మాట నేను ఫాలో అవుతున్నా బెన్నీ.
ఏం ఫాలో అవుతున్నావు?
ఆయన చెప్పింది నేను ఫాలో అవుతున్నా, నేను చెప్పింది ఎవరు ఫాలో అవుతున్నావు?
నువ్వు చెప్పింది ఫాలో కానీ నువ్వేమన్నా ఇదా ముసల్దాన్వా?
ముసల్దాన్ ఏం కాదు. సరే నీకు సరే
మెల్ల మెల్ల మాట్లాడు ప్రియాంక.
ఎందుకు కొడుతున్నా అంతగానో బో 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 అనుకుంటా?
బెన్నీ గారు వీడియో డిలీట్ చేయి, లాస్ట్లో తెలిసింది అనుకో నువ్వు చాలా బాధపడతావు.
ఏంది
నేను నీకు ముందే చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా.
అదే బ్లాక్మెయిల్ చేస్తున్నా, బాధపడుతావు గీద పడతావు అని.
ఎందుకు బాధపడతా? నేను ఎందుకు బాధపడతా? నాకేం అవసరం బాధపడడానికి?
ఆహా నీ ఇష్టం. మళ్ళా
ఇప్పుడు మేము వీడియో తెలియకపోతే బాధపడతా అంట.
ధమ్కిస్తుందా నీకు?
ధమ్కిగా నిజం చెప్తున్నా బెన్నీ, అర్థం చేసుకో. దీనికంటే మంచిగా ఎట్లా చెప్పాలి చెప్పు?
ఏమంత అంత చంపిస్తావా ఏంది?
నేను ముట్టుకోవాలంటే నా చావు పైనుంచి పోవాలి
ఆ నేను చంపి నేను చంపి పోతట్టున్నాడు, నేను ఎప్పుడు చంపుతావా అని చూస్తున్నా.
చంపడానికి. మంచి చెప్తున్నా బెన్నీ, మెల్లగా చెప్తున్నా, మాట అర్థం చేసుకో. డిలీట్ చేసే లాస్ట్
ఏంది ఏం ఏం అర్థం చేసుకోవాలా?
నీకు ఒకటి తెలుసా
అర్థం చేసుకో. ఇంకా ఎట్లా చెప్పాలి నీకు?
ఏం అర్థం?
మరీ మరీ చెప్తున్నా, వీడియో డిలీట్ చేసి లాస్ట్ లో నువ్వే బాధపడతావు, ఫీల్ అవుతావు, బాధపడతావు.
ఎందుకు నేను బాధపడుతున్నా? నువ్వు బాధపడకుండా నేను బాధపడతావు అంటే ఏం?
నేను చెప్తున్నా బాధపడతావు.
అంటే ఏమేమో నీ పేరు రాసేమో చేసుకున్నట్టు ఉంది నా, అందుకే అట్లా చచ్చిపోతావు ఏంది?
ఆ నువ్వు ఏదైనా అనుకో, నేను చెప్పింది నా మాట విను.
సూసైడ్.
నేను చేయ డిలీట్. నేను అప్పుడే వేద్దాం అనుకున్నాను, నువ్వు స్టిక్కర్ వీక్ నేను అసలు చేయని ఏం చేసుకో.
అరే మళ్ళీ నువ్వు నన్ను తిడుతున్నావు, సనా నన్ను ఏమంటలే, భుజగిస్తున్నా మంచిగా.
రేపు ఆయన పోస్టర్ బయట వేస్తా చెప్పినా.
అరే అరే నువ్వు ఎందుకు చెప్పినా మా వీక్ మని?
నేను ఎందుకు చెప్పినారా? నేను
నీ జుట్టు నీ ఎంటికలు వీక్పించుకో అంతుంటే.
నేను నేను చెప్పినా నీకు చేయమని?
నువ్వు చెప్పు, నేను చేస్తా. నువ్వు చెప్పింది కూడా చేస్తా, ఆయన చెప్పింది.
చీకు జుట్టు వీక్ అన్నది.
జుట్టు
ఇంకా
నా జుట్టు
ఇగో నేనైతే నేనైతే డిలీట్ చెయ్య చెయ్య.
ఆగు పోనీ. ఏ డిలీట్ చేసేయి బెన్నీ, లాస్ట్ లో తెలిసింది అనుకో.
సరే బాధపడితే బాధపడి, ఆల్రెడీ వీళ్ళు బాధ పెడుతూనే ఉన్నారు నన్ను, బాధపడితే ఇంకా ఆ మర్సిడీస్ తీసుకొచ్చిండు సర్ప్రైజ్ అని చెప్పి వీడియో పెట్టేసి రేపు ఎట్లా సర్ప్రైజ్ అవుతుందిరా?
ఏం బాధ పెట్టినా? అదే మర్సిడీస్ కాదు మెర్సిడీస్.
ఆయమేకరా నీకెందుకు అవుతుంది?
మళ్ళీ నాకు చెప్పిన అదే లాస్ట్కి Benhur కానీ సర్ప్రైజ్ ఇస్తాను వీడియోలో. సర్ప్రైజ్ ఎట్లయితే వీడియో పెట్టేస్తే సర్ప్రైజ్ అంటే అప్పుడు నిజంగా అప్పుడు తెచ్చేది
ఉట్టి
అని కూడా ఇవ్వడానికి రావట్లేదా అన్న నీకు?
ఉండే. నిన్న నిన్న బండి మొత్తం చేయించింది అంట, వీడియో సరే చేయించారు క్వశ్చన్ ఓకే. మళ్ళీ సర్ప్రైజ్ Benhur సర్ప్రైజ్ అని చెప్పి చెప్పారు. సర్ప్రైజ్ అని చెప్పి వీడియో పెట్టేస్తే సర్ప్రైజ్ ఎడికి ఉంటుంది?
అది ఇంకా చేపియలే కదా బండి,
ఎందుకు చెప్పలే? ఇంటికాడ నాన్న పెట్టారు కదా.
అది ఇంకా చేపియలేదు.
బెన్నీ డిల్ అవన్నీ.
అది
అరే నా లొల్లికి నేను వస్తే మీ లొల్లి ఏంది? నువ్వు కొట్టేస్తున్నావు ఎట్లా వస్తాను చెప్పు, అంత భయం ఉంటే చాలు. నేను చెప్తున్నా బెన్నీ, అర్థం చేసుకో.
ఏంటి మళ్ళా నేను
మళ్ళా నువ్వు నీ ముఖము నేను ఊహించుకుంటేనే చాలా బాధ అనిపిస్తుంది.
నీ ముఖము నీ ముఖం నేను ఊహించుకుంటే నాకు అసహ్యం వస్తుంది.
నేను నీకంటే అందంగా ఉన్నాను అనుకున్నా.
అలా చేతులు చేతులు లేపేస్తాం.
ఓ నువ్వు నాకంటే అందంగా, నేను ఆడపిల్లని అదే అందంగా ఉండని.
సరే పోనీ, అవన్నీ కాదు, డిలీట్ చేసే బెన్నీ, అర్థం చేసుకో. సన్న చెప్పేసాను నా,
నేను చెప్పాలా?
నేను
ఫస్ట్ ఈ దాంట్లోకి వెళ్ళి
డిలీట్ చేసే
కావాలంటే నిన్ను డిలీట్ చేస్తా టీంలోకి వెళ్ళి, వీడియో మాత్రం చెయ్య, తల అంత ఉల్టా కింద అయిపోవాలను.
చెప్పి
అంటే మన మన మాకంటే ఎక్కువ నీకు వీడియోనా?
నాకంటే ఎక్కువ వీడియోనా?
వీడియో డిలీట్ డిలీట్ అంటున్నావు.
సరే బెన్నీ, డిలీట్ చేయకు.
సరే ప్రియాంక చెయ్య ప్రియాంక, లాస్ట్లో నిన్ను ఒక్క మాట అన్న రెండు మాటలు అంట.
లాస్ట్లో నన్ను ఒక్క మాట అనొద్దు. ఒట్టి
మేము చేస్తాం ఒట్టు, మేము చేస్తాం ఒట్టు.
ఈ ప్లెడ్జ్ నడుస్తుందా ఈడ? ఇండియా is my country అనుకుంటా. అన్నీ కాదు బెన్నీ.
ఏవి ఇవన్నీ కాదు.
సరే డిలీట్ చేయవా?
సరే డిలీట్ చేయ పక్కా, ఊహించుకున్నా, ఫ్యూచర్ ప్రెసెంట్ పాస్ట్ అన్నీ ఊహించుకున్నా,
పక్కా ఊహించుకో, ఫ్యూచర్ అన్నీ ఊహించుకో. డిలీట్ అయితే చేయవు.
చెయ్య.
సో గైస్ ఈ వీడియో ఆయన పాత వీడియో ఏం పెట్టుకుంటో పెట్టుకొని అండి గైస్, డిలీట్ అయితే అవ్వదు.
అత్త మాట్లాడనీకే వస్తలేదు.
నాకు మా తెలుగు నేర్చుకుంటున్నా నేను, ఊరు నుంచి వచ్చినా ఆగు నేను
తొందర పోతుంది.
ఊరు ముఖంది తెలుగు మర్చిపోయింది
మాట్లాడుతున్నా.
ఇప్పుడు ఇంటికి పోతే మూడు కొడతాడుగా.
గాయస్. చూసి రాయమే రెండు రో రెండు ఒక ఇరవై రోజులు ఊరికి పోతేనే తెలుగు మర్చిపోయింది అంటే ఇంకొక నెల ఉందనుకో మీ అందరూ కూడా మర్చిపోతుంది.
లేదు గైస్.
అసలు ఏమైనా అందరూ మర్చిపోతారు.
సో గైస్ ఈయన అయితే వీడియో డిలీట్ చేయని చెప్తుండు, మరీ మరీ చెప్తున్నా, రేపుకి ఈయనే తిట్టద్దు నన్ను వీడియో గురించి.
మరీ మరీ చెప్తున్నా చెయ్య. రేపటి కాదు ప్రియాంక, అది రేపటికి.
రేపు
రేపటికి ఈయన నన్ను తిట్టద్దు చూడు.
ఏం చేస్తావు అంత పెద్ద వీడియో నువ్వు?
సరే ఒట్టే తిట్టాని.
మన తెలంగాణ తెలుగును మొత్తం మర్డర్ చేస్తుంది గాయస్ ఈమె.
స్వచ్ఛమైన తెలుగుని మొత్తం మర్డర్ చేస్తుంది.
అచ్చమైన తెలంగాణ మాట్లాడలేవు, శుకరించు, అర్థమవుతుందా?
అచ్చమైన కాదు స్వచ్ఛమైన.
షుగర్ షుగర్
అవన్నీ కాదు, ఒట్టేయి.
ఏమొట్టు?
నువ్వు ఫీల్ కావు, ఏమన్నావు, నన్ను ఒక్క మాట అన్నావు అనేసి.
ఏమన్నా ఆల్రెడీ ఆల్రెడీ మస్తు ఆల్రెడీ మస్తు ఫీల్ అయినా.
మరీ మరీ చెప్తున్నా సనా, నువ్వు కూడా ఇగో
నువ్వు నన్ను ఏమన్నా చేసినావు అనుకో, సీదా అని బోర్డే దింపుతా, రోడ్డు మీద పెడతాం అలా అని తీసుకొచ్చి
దండేసి
అంటే ఆయన వెనకాల ఎందుకు పోతారో ఏమో నాకు అర్థం కాదు.
ఫ్లెక్స్ వేపిస్తాం డైరెక్ట్. అలా ఫ్లెక్స్ వేసి దండేస్తాం అని.
బెన్ని అర్థం చేసుకో బెన్ని, డిలీట్ అయితే చేసేయి.
అరే ఈడు ఈమె ఏమో ప్లాన్ తో ఉందా, ఏమనొద్దు ఏమన్నది అంటే ఏదో చేద్దామని ఉంది. ఏం చేస్తావు చేసుకో.
నేను ఏం చేయాలి బెన్ని?
ఆయన తీసుకొస్తావో ఆయన ఉల్టా చేస్తావు, ఆయన సీదా చేస్తావు, నిన్ను ఉల్టా ఆయన నువ్వు సీదా చేసేస్తా, అర్థమైందా?
బండి కూడా అడుగుతున్నాను అడ్డం ఉంటే.
దరిద్రం ముంగట ఉంటే బండి ఏడ స్టార్ట్ అవుతాను. ఇప్పుడు చూడు
ఏం చేసినా ప్రియాంక, మంచిగా ఉన్న బండి ఖరాబ్ అయింది.
చేపెట్టింది కదా,
ఫరాజ్ది ఫరాజ్ ఇయ్యాల జరుగుతుంది.
ఫరాదానికి ఇద్దాం, ఎటు పోతుంది చెప్పు, ఎటు పోతుంది నువ్వు?
అరే
అవన్నీ కాదు బెన్ని, డిలీట్ చేసే బెన్ని. ఇంటికి పోవాలా అంటే నేను తెలుసుకొని వస్తా ఇప్పుడే.
కానీ ఇటు తీసి ఎత్తేయాల పిడపోతుంది.
గాయస్, బెన్నర్ రైడర్ ఛానల్లో ప్రియాంక వాళ్ళ మొగుంది ముఖం రివీల్ కాబోతుంది రేపటి నుంచి.
అయ్యా కథ
నీ ఇష్టం, నువ్వు మా ఇంటికి పో, నేను మీ ఇంటికి పోతా.
రివీల్ చేసావా?
రివీల్ కాదు, మొత్తం మంచిగా వస్తాయి ఆ మాటలు.
ధైర్యం ఉందా? ధైర్యం ఉందా?
వాడిని పైనకే నూకేద్దామన్నా.
ఈ ప్రియాంక నేను పోవాలా, నాకు పని ఉంది కడి.
నువ్వు డిలీట్ చేసే బెన్ని, అర్థం చేసుకో.
సరే చేస్తా, రాత్రి వరకు చేసేసి కడి కడి.
మళ్ళీ దాని తర్వాత డిలీట్ చేయాలి, దాని తర్వాత ఏదైనా అంటే నాకు అస్సలు సంబంధం లేదు.
సరే కడి, సరే ఇయ్యి.
క్లియర్ కట్గా చెప్తున్నా,
నువ్వు ఏమైనా చేసుకో ప్రియాంక.
క్లియర్ కట్గా చెప్తున్నా, అర్థమవుతుందా? సరన్నా మీరు చేసే కార్యక్రమం ఎట్లుంటుంది తెలుసా అన్న?
నాడు నాడు అయిపోయిందా? అయిపోయిందా? ఇగో మాకు సంబంధం లేదా, నువ్వు మాట్లాడుకున్నావు అయిపోయింది, మాకు తెలియదు ఇక.
అయిపోయింది కదా, మాకు సంబంధం లేదు, అయిపోయింది, మాకు తెలియదు.
మాకు ఊరికే దండం చేయకు మళ్ళీ అనేసి.
చెయ్యన్న, నాకు కూడా సంబంధం లేదు.
ఏమైనా అయితేనా గాయస్, ఏదన్నా కానీ ఏమన్నా కానీ చూసుకుందాం.
ఏదైనా అయితే
No tension బెబ్బే.
నేను ఆ రోజు అప్సెట్, ఏ రోజైనా.
ఈ రోజు ఆబ్సెంట్ గిబ్సెంట్ ఉండదు, దాన్ని తీసుకురా, వాషింగ్ ప్రెషర్ కొడతాం.
ఆడు సీదా రెస్టింగ్ పీస్.